మామ కేవలం ఈ ఒక్క వీడియో నీ ఒక్క కోడి పిల్లను కూడా చచ్చిపోనివ్వదు. కోడి పిల్లల్ని ఎట్లా పెంచాలి, వీటికి చచ్చిపోకుండా ఎట్లా కాపాడాలో చెప్తా, మంచిగా విను మామ. 8 సంవత్సరాల క్రితం నేను స్టార్ట్ చేసినప్పుడు poultry నా దగ్గర ఏమైందంటే 100 పిల్లలు వెళ్తే 10 పిల్లలు కూడా బతకకుండే మామ. ఎందుకు అంటే నేను కోళ్ళ ఫామ్ మేము స్టార్ట్ చేసినప్పుడు సేమ్ నూకలు, జొన్నలు, మక్కలు ఇవే పెట్టినాం. పెట్టినప్పుడు ఏమైందంటే కోడి వెనకాల లెట్రిన్ భాగంలో ఏమైతే ఉంటుందో ఆడ డైజెషన్ సరిగా కాక వీటి లెట్రిన్ మొత్తం అతుక్కోపోయి వెనకాల ఆ మొత్తం ఆ లెట్రిన్ చేసే భాగం మొత్తం ఆ నీలి కలర్లో అయిపోయి కోడి పిల్లలన్నీ చచ్చిపోతుండే. తర్వాత తర్వాత తెలిసింది ఒక 3 నెలల తర్వాత ఏంది అంటే కోడి పిల్లలకు స్టార్టర్ ఫీడ్ అని దొరుకుతుంది. మన ఏడా కోళ్ళ మేత షాపులు ఉంటాయి, అట్లా స్టార్టర్ ఫీడ్ అని దొరుకుతుంది. అది తీసుకొచ్చి తినిపించిన మామ. తినిపిస్తే ఏమైందంటే ఆ ప్రాబ్లం రాలే, డైజెషన్ మంచిగా అయింది, అవి కోడి పిల్లలు బతుకుడు స్టార్ట్ అయినాయి. అంటే ఇక్కడ ఏంది, పుట్టినప్పుడు కోడి పిల్ల అప్పటి నుంచి దగ్గర దగ్గర 1 నెల 2 నెలల దాకా స్టార్టర్ ఫీడ్ తినిపించాలి. మేము అది తినిపించలేము స్టార్టింగ్లో, ఎవరికైనా తెలియదు మామ, అందుకోసం అది తినిపించలే కాబట్టి ఏమైందంటే చచ్చిపోతున్నాయి. ఇక ఊర్లో ఎట్లుండే అంటే మా అమ్మమ్మ ఏం చేస్తుండే, కొద్దిగా బియ్యం నూకలు కానీ, ఏది కొద్దిగా ఈ జొన్నలు ఇత్తులు కానీ, ఇవి మిగిలిపోయిన టమాటాలు, ఇదేది ఉల్లిగడ్డ, ఇవి మొత్తం కోసేసి వేసేస్తుండే కదా. వేసేస్తుండే ఇంటి పక్కల చుట్టుపక్కల పురుగులు, ఆ గడ్డి అవి ఇవి తినేసి వచ్చి గట్టిగా ఉంటుండే. ఎందుకంటే కొన్ని కోడి పిల్లలు ఉంటుండే కాబట్టి అవి తట్టుకుంటుండే. ఇక మేము ఫామ్ పెట్టినప్పుడు ఎట్లా అంటే ఎక్కువ కోడి పిల్లలు వెళ్తాయి, బియ్యము మక్కలు ఇవి వేస్తే కోడి పిల్లలకు అరగక చచ్చిపోతున్నాయి మామ. అందుకోసం ఇది ఒక మెయిన్ పాయింట్. కోళ్ళ ఫామ్, కోళ్ళు పెంచుకునే ప్రతి ఒక్కరికి నువ్వు షేర్ చేయాలి మామ ఈ వీడియో. ఎందుకంటే ఒక పిల్ల బతుకుతుంది, కోడి పిల్ల బతికింది అంటే నీ ఆ ఒక షేర్ వల్ల బతుకుతుంది అంటే దాని పుణ్యం నీకు కూడా వస్తుంది. అందుకోసమే ఈ వీడియోలో ప్రతి ఒక్క పాయింట్ క్లారిటీతో చెప్తున్నా. ఈ ఫస్ట్ పాయింట్ మామ, ఇది కోడి పిల్లలు చచ్చిపోవద్దు అంటే ఏం చేయాలి, మనం స్టార్టర్ ఫీడ్ తినిపించాలి. ఎప్పటిదాకా తినిపించాలి? 2 నెలల దాకా. నేను 6 నెలల దాకా తినిపిస్తా అంటే తినిపి, లాస్ లేదు, మంచిదే. కానీ దాన ఖర్చు కొద్దిగా ఎక్కువ అవుతుంది మామ దాన ఖర్చు. ఎందుకంటే స్టార్టర్ ఫీడ్ దగ్గర దగ్గర నా దగ్గర అయితే 40 నుంచి 50 రూపాయల కిలో దొరుకుతుంది. అట్లయినా 2 నెలల దాకా తినిపి చాలు. 2 నెలలు దాటింది అనుకో, 2 నుంచి 3వ నెలల గ్రోవర్ ఫీడ్ తినిపి మామ, పిల్లలు మంచిగా ఎదుగుతాయి. 3 నెలల తర్వాత ఏమన్నా తినిపించవచ్చు మామ. 3 నెలల తర్వాతను కొన్ని నూకలు, కొన్ని మక్కలు, కొన్ని జొన్నలు, కొన్ని ఇంకోటి గోధుమలు, ఇంకో కొన్ని సజ్జలు, ఇవి మొత్తం మంచిగా దొడ్డు రవ్వలకల పట్టించుకొని పిల్లలకు నీ 3 నెలలు దాటిన పిల్లలకు తినిపించవచ్చును. ఇక 3 నెలల దాకా పిల్ల గట్టిగా అయిపోతుంది. 3 నెలల తర్వాత ఏంటంటే రెక్కలు వచ్చేసే దానికి అట్లా. ఇది మేత ఏం పెట్టాలి కోడి పిల్లలకి, ఇది అయిపోయా మామ. నేను చెప్తున్నా మామ, మస్తు తిప్పలేదు మామ, మాకు ఏం లేదు.
ఎన్ని 200 కోళ్ళు తెచ్చుకున్నాం. 200 కోళ్ళు తెచ్చుకుంటే గుడ్లు వెళ్తున్నాయి, ఆగం గుడ్లు వెళ్తున్నాయి. దగ్గర దగ్గర 20, 30, 35 కోళ్ళని ఇట్లా గుడ్ల పైన కూర్చోబెడుతున్నా. పిల్లలు కూడా కిర్రాకి వెళ్తున్నాయి. అసలు ఏంటంటే ఒక పిల్ల బతుకుతలేదు మామ. 100 పిల్లలు వెళ్తే దాంట్లో నుంచి 5, 6 బతుకుతున్నాయి. నెల తర్వాత చూస్తే 100 పిల్లలు వెళ్ళిన తర్వాత నెల తర్వాత చూసినామంటే 5, 6 పిల్లలు, 7, 8, 10 పిల్లలు. ఈ poultry farm స్టార్ట్ కొత్తలో వాళ్ళకి తెలియదు, స్టార్టర్ ఫీడ్ అంటే ఏంది, మేత ఏడ దొరుకుతుంది, ఇది తెలియదు మామ. అందుకోసం వాళ్ళకి నువ్వు షేర్ చేసినావు అంటే నిన్ను గుర్తు చేసుకుంటారు వాళ్ళు. నాతో పాటు నిన్ను కూడా గుర్తు చేసుకుంటారు. ఏంటంటే నువ్వే షేర్ చేసినావు కాబట్టి నీ వల్లనే ఆయనకు ఆ వీడియో పోయిందని. ఇది అయిపోయింది మామ. దీని తర్వాత ఏంటంటే ఈ మందులు మామ. మందులు ఏముంటుంది అంటే ఏంది, ఫస్ట్ యూజ్ చేసే మందు ఏంది నువ్వు అంటే బ్రూటాన్ అని ఉంటుంది. ఇది ఫీడ్లో అయితే నేను ఏం చెప్పినా అది యూజ్ చేయాలి, బ్రూటాన్. ఈ బ్రూటాన్ ఎందుకంటే లివర్, పిల్లలకు లివర్ సాఫ్ ఉంటుంది మామ. పిల్లలకు యూజ్ చేసినావు అంటే లివర్, దాంతోపాటు మల్టీ విటమిన్స్ ఉంటాయి దీంట్లో బలానికి. ఎందుకంటే పిల్లలు జర తక్కువ తింటున్నది పిల్ల, అన్నం ఇది చిన్న గుడ్లోంచి వెళ్ళిన పిల్ల ఇమ్యూన్ వీక్ ఉంటుంది దాన్ని. ఏంటంటే దానికి బలం కావాలి. బలం కావాలంటే ఏంది, విటమిన్స్ కావాలి. ఈ విటమిన్స్ దేంట్లో ఉంటాయి, బ్రూటాన్ అని ఒక టానిక్ ఉంటుంది మామ. ఈ బ్రూటాన్ టానిక్లో మంచిగా మల్టీ విటమిన్స్ ఉంటాయి. లివర్ సాఫ్ ఉంచుతుంది, విటమిన్ ఉంటాయి బలానికి. అందుకోసమే నువ్వు పిల్ల వెళ్ళినప్పుడు ఒకటో రోజు, రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు బ్రూటాన్ ఇస్తావు. 10 పిల్లలకు 1 ml ఇస్తావు మామ. మా దగ్గర 100 పిల్లలు ఉన్నాయి మామ అంటే 10 ml ఇస్తావు. ఎన్ని నీళ్ళలు ఇవ్వాలి అంటే 100 పిల్లలు దగ్గర దగ్గర లీటర్ నీళ్ళు తాగుతాయి మామ డైలీ. చిన్న పిల్లలు ఒకరోజు పిల్లలు లీటర్ నీళ్ళు తాగుతాయి, రెండో రోజు మూడో రోజు ఇట్లా నువ్వు చూసుకోవాలని పిల్లలు పెద్ద పెద్ద. ఇప్పుడు ఒకటో రోజు పిల్లలు ఏమో లీటర్ తాగుతాయి, అదే నెల రోజుల పిల్లలు అయితే ఎక్కువ తాగుతాయి, 2 లీటర్ల దగ్గర తాగుతాయి. అయ్యా 3 నెలల పిల్లలు ఇంకెక్కువ తాగుతాయి. అట్లా నీ దగ్గర ఒక రోజు పెట్టి చూసుకోవాలి నువ్వు ఎన్ని లీటర్ల నీళ్ళు తాగుతున్నాయి. ఇప్పుడు నీ దగ్గర 100 పిల్లలు ఉన్నాయి, ఎన్ని ఒక నెల పిల్లలు ఉన్నాయి అనుకో మామ. ఈరోజు పెడతావు ఒక 3 లీటర్ల నీళ్ళు పెట్టినావు, 3 లీటర్ల నీళ్ళు సరిపోతున్నాయి వీటికి, అంత తాగుతున్నాయి, ఎక్కువైతలేవు తక్కువైతలేవు అంటే ఆ నెక్స్ట్ రోజు ఏం చేయాలంటే ఆ 3 లీటర్ల నీళ్ళల్లో 100 పిల్లలకు ఒక 10 ml కలిపేసి పెట్టేసేయి. అట్లా 100 పిల్లలకు అట్లా పెట్టు మామ. సేమ్ ఇది బ్రూటాన్ ఎందుకు పనిచేస్తుందో అది చెప్పేసిన. ఒకటో రోజు నుంచి ఐదో రోజు ఎందుకు పనిచేస్తున్నది బ్రూటాన్? బ్రూటాన్ లివర్ సాఫ్ ఉంచుతున్నది, దాంతోపాటు బలానికి విటమిన్స్ వస్తున్నాయి. ఇది అయిపోయి దాని తర్వాత కోడి పిల్లలకి ఎట్లా అంటే జ్వరం కానీ, నోరు తెరిచి ఎట్లా గాలి తీసుకుంటుంటాయి అవి, గొంతు ప్రాబ్లం కానీ ఇట్లాంటిది మెత్త మెత్తగా అవుతుంటాయి చూడు అవి, అట్లా అవుతుంటే ఏం యూజ్ చేయాలంటే లెక్సిన్ పౌడర్ అని ఉంటుంది మామ. ఈ లెక్సిన్ పౌడర్ యూజ్ చేయాలి. లెక్సిన్ పౌడర్ ఎంత యూజ్ చేస్తావు అంటే 1 లీటర్ వాటర్లో హాఫ్ గ్రామ్ వేస్తావు. 2 లీటర్ నీళ్ళలో 1 గ్రామ్ లెక్సిన్ పౌడర్ వేసి ఇచ్చేస్తావు. ఇప్పుడు 5 రోజులు నువ్వు బ్రూటాన్ ఇచ్చినావు అనుకో మామ, 5 రోజుల తర్వాత నువ్వేం చేయి, 3 రోజులకు ఇది లెక్సిన్ పౌడర్, బ్రూటాన్ 5 రోజులు ఇస్తే యూజ్ చేయాలి, లెక్సిన్ పౌడర్ ఏమో 3 రోజులు ఇస్తేమాల్ చేయాలి, అంటే యూజ్ చేయాలి మామ. ఇది దాని కోర్స్ ఉంటుంది అట్లా. ఇంకోటి ఇది దేనికోసం పనిచేస్తుంది లెక్సిన్ పౌడర్? యాంటీబయాటిక్ మామ. ఇది అంటే జ్వరం రాకుండా కోడి పిల్లలకు మామ, కోడి పిల్లలకి ఏం జ్వరం వస్తే ఎట్లా వీటికి పేయి గరం అవుతుందా పట్టి చూడాలన్నా అంటే నీకు తెలిసిపోతుంది మామ. కొద్దిగా పిల్ల వీక్ వీక్ అవుతుంటుంది, రెక్కలు వాల్ చేస్తుంటుంది. ఇంకోటి నోరు తెరిచి గొంతు ప్రాబ్లం అంటే సర్ది లెక్కలు అవుతుంటుంది, కన్ను మూసుకోపోతుంటుంది, కంటిలో నీళ్ళ లెక్కల సిప్టిక్ లెక్కలు వచ్చేస్తుంటుంది. ఇది రాకుండా ఏది లెక్సిన్ పౌడర్ యూజ్ అవుతుంది మామ. ఇక ఇవే రెండే మెడిసిన్స్ను కంటిన్యూ ఎన్ని రోజుల దాకా యూజ్ చేస్తావు? నెల రోజుల దాకా. ఇప్పుడు 5 రోజులు బ్రూటాన్ ఇచ్చినావు, 3 రోజులు లెక్సిన్ పౌడర్ ఇచ్చినావు, 5 రోజులు ఫ్రెష్ వాటర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ 5 రోజులు బ్రూటాన్ పెట్టు, దాని తర్వాత మళ్ళీ 3 రోజులు లెక్సిన్ పౌడర్, మళ్ళీ 5 రోజులు 10 రోజులు ఫ్రెష్ వాటర్ ఇట్లా ఇచ్చుకుంటూ పోయినావు అనుకో మామ, పిల్లలకు యాంటీబయాటిక్ అంటే జ్వరం రాకుండా, ఇక గొంతు ప్రాబ్లం ఇది సర్ది దగ్గు సర్ది జ్వరం రాకుండా ఇవి రెండు ఇస్తున్నావు, బలానికి ఇస్తున్నావు, లివర్ సాఫ్ ఉండడానికి ఇస్తున్నావు, అయిపోయి ఇంకేమవుతుంది మామ ఇది. దాని తర్వాత ఏంటంటే ఇంకోటి ఇది అయిపోయి. దీని తర్వాత మళ్ళీ వ్యాక్సిన్స్ మామ. ఇప్పుడు మనం కోవిడ్ వ్యాక్సిన్ ఉంది మామ, ఈ కోవిడ్ వైరస్ ఉంది. ఇది కోవిడ్ వైరస్ రాకుండా ఏం చేస్తున్నాం? కోవిడ్ వ్యాక్సిన్ ఇస్తున్నాం కదా. ఇట్లనే కోడి పిల్లలకు రానికేట్ అనే ఒక డిసీజ్ ఉంటుంది మామ, న్యూ క్యాస్ట్రల్ డిసీజ్ అని, కొక్కెర వ్యాధి అంటారు తెలుగులో. ఇదేది మెడ కిందికి భూమికి వాల్చేసి లేదంటే పూర్తిగా ఆకాశం వైపు దింపి మెడ తలకాయ మొత్తం గోలు తిరుగుతుంటాయి. కొన్ని పిల్లలు రివర్స్ గేర్ వేసినట్టు ఎంట కురుకుతుంటాయి. ఇది రాకుండా లసోటా వ్యాక్సిన్ పనిచేస్తుంది. మళ్ళీ లసోటా వ్యాక్సిన్ ఎప్పుడు ఇస్తారంటే 5 నుంచి 7వ రోజు, పిల్ల వయసు 5 నుంచి 6, 7 ఈ 3 రోజుల్లో ఎప్పుడైనా చేయొచ్చు మామ. దాని తర్వాత నెక్స్ట్ వ్యాక్సిన్ వచ్చేసి గంబోరో రోగం మామ. పిల్లలు ఒక్క దగ్గర కూర్చొని రెక్కలు మొత్తం కిందికి వాల్ చేసి కూర్కినట్టు తలకాయ కొద్దిగా ఇట్లా డల్ వేసేసి చచ్చిపోతుంటాయి ఏం తినకుండా. అది రాకుండా గంబోరో రోగం రాకుండా 14వ రోజు గంబోరో వ్యాక్సిన్ ఈ మామ. దాని తర్వాత 21 రోజుకి ఏం చేయాలంటే ఫాల్ఫాక్స్ వ్యాక్సిన్. ఫాల్ఫాక్స్ ఏది మాత అంటారు, ఏది మొత్తం చేచక్ అంటారు, ఏది ఫేస్ పైన మొత్తం కురుపులు కురుపులు అయిపోయి కళ్ళ నోట్ల కురుపులు కురుపులు అయిపోయి పిల్లలు పోతుంటాయి. అట్లనే ఏం చేస్తావు నువ్వు? ఫాల్ఫాక్స్ వ్యాక్సిన్ ఇస్తావు. ఎన్నో రోజు? 21 రోజు, 21 డే రోజు. ఇక ప్రతి 3 నెలలకు ఒకసారి ఏం చేస్తుంటావు అంటే R2B vaccine ఇస్తావు. R2B vaccine ఇచ్చిన వారం రోజుల్లో మళ్ళీ ఫాల్ఫాక్స్ వ్యాక్సిన్ ఇచ్చేస్తావు. ఇవి ఇచ్చినావు అనుకో, ఈ డేంజర్ డిసీజెస్ ఉంటాయి మామ, ఇవి రాకుండా కోడి పిల్లలకు కాపాడొచ్చు ఈ వ్యాక్సిన్స్. ఎందుకంటే కోళ్ళ ఫామ్ ఎప్పుడైనా ఎట్లా అంటే ఈ కోళ్ళ డిసీజెస్ ఎట్లుంటాయి, కరోనా డిసీజ్ లెక్కలో డేంజర్ ఉంటాయి మామ. అందుకోసం వ్యాక్సిన్స్ కంపల్సరీ ఇవ్వాలి. దాని తర్వాత ఇవి వ్యాక్సిన్స్ మందులు అయిపోయాయి, తిండి అయిపోయాయి, మందులు అయిపోయాయి, వ్యాక్సిన్స్ అయిపోయాయి. దాని తర్వాత ఇక నెల రోజులు దాటిన తర్వాత పిల్లలు ఏం చేస్తాయి అంటే, ఇక నేను పెద్దోన్ని అంటే నేను పెద్దోన్ని అన్నట్టు ఇక కొట్లాడుతుంటాయి పిల్లలు. నెత్తులు మొత్తం పలగొట్టుకుంటుంటాయి, ఆ నెత్తులు తినేసి లోపల మెదడు మొత్తం తినేస్తుంటాయి. అట్లా కొట్లాడితే అంత డేంజర్గా. అట్లా ఫస్ట్ ఒక్క పిల్ల స్టార్ట్ చేస్తుంది మామ. అట్లా స్టార్ట్ చేసినప్పుడు ఏం చేయాలంటే అన్ని పిల్లలకు కొద్దిగా మనం గోర ఎట్లా కట్ చేస్తాం మనం అట్లా మా పిల్లకు ముంగల మూతికాడ ఏది ఇట్లా కొనా మామ గోరు లెక్కలు వెళ్తుంది మూతిది, అది కొద్దిగా కట్ చేయి. కట్ చేసినావు అనుకో ఆ అగ్రెషన్ తగ్గుతుంది. ఇంకోటి పిల్లకు ఎక్కువ గాయం కూడా కాదు, అదొకటి. ఇంకోటి కొద్దిగా వేపాకు మునగాకు కానీ వేస్తుండు దాంట్లో కోడి పిల్లల లోపల. ఇది ఇంకోటి ఫస్ట్ పొడిచిన పిల్లకు అబ్జర్వ్ చేసి అప్పుడే తీసి పక్కన పెట్టి దానికి సపరేట్గా పెంచుతావు. లేదంటే అన్నీ అట్లనే ఒక్కదానికి చూసి ఇంకోటి అన్నీ పొడుచుకుంటుంటాయి. ఒక పిల్ల ఇప్పుడు ఏం చేస్తుంది, ఒక పిల్లకు పొడిచింది అనుకో, ఆడ కొద్దిగా బ్లడ్ వెళ్ళిందంటే అన్ని పిల్లలు ఎగబడి ఎగబడి ఆడ పొడుస్తుంటాయి. ఇక అది తినేస్తుంటాయి. తినే ఏమైతే టమాటా పండు లెక్కలు కనిపిస్తుంది అది, ఇక మొత్తం అదే అలవాటు అయిపోతాయి, ఒకదానికొకటి ఒకదానికొకటి పొడి చేసి. ఇవి నాకు ఎదురైనాయి మామ. ఇవి మొత్తం నీకు ఎందుకు చెప్తున్నా అంటే నాకు ఎవడు చెప్పేటోడు లేకుండే కాబట్టి నేను అన్ని నెలలు అన్ని సంవత్సరాలు దగ్గర దగ్గర 3 సంవత్సరాలు తిప్పలు పడ్డా కాబట్టి అంత తిప్పలు అంత బాధ నువ్వు పడొద్దని నేను చెప్తున్నా నీకు. నువ్వు పెంచుతలేవు అన్న కూడా నువ్వు పెంచే నీ దోస్తుకు ఎవ్వరికైనా షేర్ చేయి. వీడియో షేర్ చేస్తే వాళ్ళ నోరులేని ఆ బర్డ్స్ ఏవైతే ఉంటాయో పసిపిల్లలు కోడి పిల్లలు బతుకుతాయి మామ. అట్లా ఇది అయిపోయా మామ. మెయిన్ ఇవి ఉంటాయి మామ. ఈ ఇంకోటి మెయిన్ ఇంకో పాయింట్ ఏంటిదంటే, నువ్వు ఎప్పుడైనా నీ కోడి పిల్లలకు పోయినప్పుడు జర మంచిగా కాళ్ళు చేతులు కడుక్కొని పో మామ. ఇప్పుడు ఎట్లా అంటే నువ్వు చికెన్ సెంటర్ దగ్గరికి పోయినావు, ఆడ ఏదో డిసీజ్ ఉండే బాయిలర్ కోళ్ళకు నువ్వు ఆడ పట్టుకున్నావు, నీ చేత్తోటి కానీ కాళ్ళతోటి చెప్పులతో తోటి కానీ నీ కోడి పిల్లలకు వస్తుంది. నేను చెప్తే కదా ఈ poultry లో వైరసెస్ ఎట్లా ఉంటాయంటే కరోనా వైరస్ల లెక్కలు ఉంటాయి. ఒక్కసారి వచ్చిందంటే ఖతమిగా మొత్తం బ్యాచ్ బ్యాచ్ తీసుకోపోతాయి. అందుకోసమే నువ్వు కోడి పిల్లల లోపలికి పోయినప్పుడు మంచిగా కాళ్ళు చేతులు కడుక్కొని ఫ్రెష్ అయ్యి పోతావు. ఇంకొకటి, నువ్వు కోడి పిల్లలకు అమ్ముతున్నావు. ఇప్పుడు నీ దగ్గర నా దగ్గర ఫామ్ ఉంది మామ, నా దగ్గర ఏదో డిసీజ్ వచ్చి కోడి పిల్లలు పోయినాయి. ఇక నేను నా కోళ్ళ ఫామ్లో నుంచి నీకు ఫోన్ చేస్తా, మామ పిల్లలు కావాలి నేను మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా, ఒక 50 పిల్లలు ఇయ్యే అని నా కోళ్ళ ఫామ్లో నుంచి నేను డైరెక్ట్ నీ దగ్గరకు వస్తా. అప్పుడు నా చెప్పుల వల్ల ఏమవుతుంది, నీ కోళ్ళ ఫామ్ల దగ్గర కూడా అది వస్తుంది. అంటే ఎగ్జాంపుల్గా నేను చెప్తున్నా అట్లా. అందుకోసమే నీ దగ్గర ఎవరైనా కోళ్ళు పిల్లలు కొనుక్కోనికి వస్తున్నారు అంటే నువ్వు నీ ఊరు గేట్ పైన ఇచ్చేసాయి, 2 కిలోమీటర్లు అయినా పర్లేదు పోతే ఏం కాదు, 10 రూపాయల పెట్రోల్ పోతుంది, అక్కడనే ఇచ్చేసాయి బయటికి. నేను కోళ్ళ ఫామ్లో తీసుకొచ్చి ఇగో అగో అని విజిటింగ్ చేసి చూపించినావు అనుకో, ఇప్పుడేం అనిపించదు, మంచిగున్నప్పుడు ఏం అనిపించదు. వైరస్ వచ్చి పోతుంటాయి చూడు, అప్పుడు బాధ అవుతుంది మామ నీకు. అందుకని ఆ బాధ రావద్దంటే ముందే నువ్వు ఈ జాగ్రత్త పడాలి. ఇవన్నీ వాటించినావు అనుకో మామ, డెఫినెట్లీ చెప్తున్నా నీ కోడి పిల్లలు పోవు. ఇంకోటి లాస్ట్ పాయింట్ ఏంటిదంటే గరం ఉంచు మామ. పిల్లలు ఇప్పుడు ఎట్లా అంటే వానాకాలం వెదర్ చేంజ్ అవుతుంటాయి, అప్పుడప్పుడు తుఫాన్ల లెక్కలు వచ్చేస్తాయి, వారం రోజులు తుఫాన్ కంటిన్యూ నడుస్తుంటుంది. అట్లుంటే అప్పుడు ఏం చేయాలంటే నువ్వు జర పిల్లలకు గరం ఉంచు. ఇప్పుడు పెద్ద హాల్ ఉంది మామ, దాంట్లో కోడి పిల్లలకు వదిలేసిన కోడితో పాటు అంటే ఇక చలి వస్తుంది. ఒక మూలకి ఏం చేయాలంటే జర పార్టిషన్ లెక్కలు కట్టేసి అట్లా తుఫాన్ ఉన్నప్పుడు ఒక 4 100 బత్తి బల్బులు పెట్టేసినావు అంటే జర గరం ఉంటుంది రూము, పరదలు చుట్టేసినావు అంటే గరం ఉంటుంది. అట్లా గరం ఉంచుకో కోడి పిల్లలకి. ఇట్లా ఇట్లా చేసినావు అనుకో డెఫినెట్లీ ఏంది నీ దగ్గర ఒక్క కోడి పిల్ల కూడా పోదు. ఈ వీడియోను నువ్వు సాధ్యమైనంత వరకు ఎంత షేర్ చేస్తే అంత మంచిది నా దృష్టిలో అయితే. నేను ఎందుకంటే ప్రతి పాయింట్ నాకు ఈ 3 సంవత్సరాల తాకిన దెబ్బలన్నీ నీకు తాకొద్దు అని నేను నీకు ఇంత క్లారిటీగా ప్రతి పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇదే పాయింట్స్ నేను ముక్కలు ముక్కలుగా చేసి వీడియో చేస్తుంటే దగ్గర దగ్గర నాకు 10 వీడియోలు అవుతుండే. మేత ఏం పెట్టాలి, వ్యాక్సిన్స్ ఎట్లా చేయాలి, వ్యాక్సిన్స్ ఏమేమి వ్యాక్సిన్స్ ఉంటాయి, ఇది ఒక్కొక్క మెడిసిన్ గురించి ఇట్లా చేసుకుంటూ పోవచ్చు. ఈ ఒక్క వీడియోలోనే ఎందుకు అంతా చెప్తున్నా అంటే నీ ఒక్క వీడియోలోనే నీ కోడి పిల్లలు మొత్తం బతికించుకోగలగాలి అన్నట్టు చెప్తున్నా మామ. ఇక వీలైతే ఏం చేస్తావు, లైక్ కొట్టేస్తావు. ఎందుకంటే ఇంతసేపు వీడియో చూసినావు, లైక్ ఫ్రీనే కదా మామ. ఒక మంచి కామెంట్ ఒక లైక్ కొట్టినావు అంటే నా మనసు సంతోషం అవుతుంది. ఇంకోటి సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకో, ఎందుకంటే నువ్వు సబ్స్క్రైబ్ చేస్తేనే నా నెక్స్ట్ వీడియోలు కూడా నీకు వస్తాయి. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్.